తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మహిళల్లో వచ్చే యూరినరీ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడదాం. మనతో ఉన్నారు డాక్టర్ Sravanthi Gadhiraju గారు, గైనకాలజిస్ట్. మాట్లాడదాం. నమస్తే అండి, welcome to studio.
నమస్తే మా.
So urinary problems అంటే ఏంటండి? ఏవి ఏ కన్సిడర్ చేయొచ్చు యూరినరీ ప్రాబ్లమ్స్ లాగా? ఎందుకంటే కొంతమంది ఊరికూరికే యూరిన్కి వెళ్తూ ఉంటారు, కొంతమందికి దగ్గితే తుమ్మినా యూరిన్ పడిపోవడం వస్తుంది, కొంతమంది నేను చూశాను అనమాట, అంటే వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా యూరినరీ ప్రాబ్లమ్సా లేకపోతే ఏంటి?
యూరినరీ ప్రాబ్లమ్స్ ఏవి మోస్ట్ కామన్ వచ్చి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం. అంటే రెగ్యులర్గా వచ్చేది ఆడవాళ్ళల్లో, అది కూడా ఎస్పెషల్లీ. అంటే యూరినరీ ట్రాక్ అంటే ఏంటంటే మూత్రనాళము, మూత్రాశయము అవన్నీ దానికి యూరినరీ ట్రాక్ట్ అని ఉంటుంది. అవి తొందరగా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే అక్కడ ఎక్కువ బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది. కారణాలు చాలా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే హైజీన్ ఒకటి చాలా ఇంపార్టెంట్ వచ్చి ఎప్పుడు కూడా హైజీన్, పర్సనల్ హైజీన్ లేనప్పుడు ఊరికూరికిన యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా పెళ్ళి అంటే సెక్సువల్ అంటే పెళ్ళైన తర్వాత సెక్షువల్ స్టార్ట్ చేసినప్పుడు బ్యాక్టీరియా అనేది తొందరగా ఆ ఏరియాని ఇన్ఫెక్ట్ చేసేస్తూ ఉండి యూరిన్ ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. వీళ్ళల్లో ఏం సిమ్టమ్స్ ఉంటాయి అంటే ఇప్పుడు మీరు అన్నట్టు మాటి మాటికి యూరిన్ వెళ్తూ ఉంటారు, అంటే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. అలాగే పోసుకునేటప్పుడు మంట, పోసేటప్పుడు నొప్పి, అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు యూరిన్ పోస్తుంటే నొప్పిగా ఉందండి, పాస్ చేసేటప్పుడు మంటగా ఉందండి అంటారు. ఇవన్నీ కూడా దాని సిమ్టమ్స్, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ యొక్క సిమ్టమ్స్ అవి. అది కూడా కాకుండా షుగర్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఎక్కువ పోస్తూ ఉంటారు, బట్ వాటిది ఇన్ఫెక్షన్ కాదు, వాళ్ళకి తొందర తొందరగా సైకిల్ ఏంటంటే వాటర్ అంతా కూడా తొందరగా యూరినరీ దాంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. సో పాలీయూరియా మెనీ టైమ్స్ వాళ్ళు యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. సో అది ఇన్ఫెక్షన్ కాదు, బట్ నేచర్, ఆ డిసీజ్ నేచర్. సో తొందర తొందరగా వాళ్ళు యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అంటే ఆస్మోలిసిస్ అని ఒక ఫిజియోలాజికల్ ప్రాబ్లం అనమాట. సో అది కాకుండా మీరు అన్నట్లు తగ్గినా తుమ్మినా అంటే ప్రెషర్ ఎక్కువైనప్పుడు గట్టిగా నవ్వినా కూడా యూరిన్ పడిపోతుంటుంది. అది ఎవరికి అంటే యూజువల్గా డెలివరీస్ అయిపోయిన వాళ్ళకి ఆ స్పింక్టర్ అనేది ఉంటుంది, అది లూజ్ అయిపోతుంది. అయిపోయినప్పుడు ఏంటంటే దాని డైరెక్షన్ మారిపోయి దాని దగ్గర ఏదైతే స్పింక్టర్ అంటాం, స్పింక్టర్ యాక్షన్ అది అంటే గట్టిగా పట్టుకొని ఉంటుంది, అది మనకు కావాల్సినప్పుడే వదలాలి. కానీ స్పింక్టర్ లూజ్ అయిపోయి పైన ప్రెషర్ ఇట్లా రాగానే ఇట్లా యూరిన్ పడిపోతూ ఉంటుంది.
ఓకే.
సో పొట్ట అంటే నవ్వినప్పుడో లేకపోతే దగ్గినప్పుడో తుమ్మినప్పుడో పొట్టలో ప్రెషర్ పెరుగుద్ది కదా, ఈ ప్రెషర్ యూరినరీ బ్లాడర్ మీద పడంగానే ఇట్లా ఓపెన్ అయిపోతుంది. మామూలు వాళ్ళకి టైట్గా ఉంటుంది, ఎంత దగ్గినా తుమ్మినా పడంది వాళ్ళకి అనమాట. అలాగే కొంతమందికి నిర్మాణ లోపం కూడా కొంతమందికి ఉంటుంది, వాళ్ళకి కూడా ఇట్లా యూరినరీ డ్రిబ్లింగ్ అంటాం, అంటే టప్మని పడిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే దీంట్లో రకరకాలు స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అని, అంటే స్ట్రెస్ అంటే ఏంటి, ఇది మనం దగ్గినా తుమ్మినా.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఏం లేకుండా కూడా కారిపోతూ ఉంటుంది. కొన్ని సర్జరీస్లో కొంచెం నాళాలన్నీ దెబ్బతిన్నాక యూరిన్ దానంతటికి అది చిన్న చిన్నగా కారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని ఇన్కాంపిటెన్స్ అంటాం, సర్వైకల్ అదే స్పింక్టర్ ఇన్కాంపిటెన్స్ అని. రకరకాల కారణాల వల్ల కూడా యూరిన్ పడిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ ఒక రకము అయితే, యూరినరీ ఏరియాలో దురదలు రావడము, అక్కడ దురద వస్తుంది అని అంటారు, అంటే ఇచ్చింగ్ వచ్చేస్తూ ఉంటుంది, అలాగే రెడ్నెస్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ కూడా ఇన్ఫెక్షన్కి సంబంధించినవి.
హ్మ్.
యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లో ఆ ఏరియాలో దురద ఉండడం మేమేమంటే యూరెథ్రైటిస్ అంటాం వాటిని, అంటే ఇన్ఫెక్షన్ వల్ల దురదలు వస్తూ ఉంటాయి.
ఓకే. చాలా మందికి ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ అని తెలియక వాళ్ళు ఇంకా అంటే వాళ్ళ బాడీ తత్వమే అట్లా అని వదిలేసి దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందండి?
నెగ్లెక్ట్ చేస్తే అది పెరిగిపోతుంది. ఏదైనా కూడా అర్లీగా ట్రీట్ చేస్తే మంచిది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షనే అంటే లోపల బ్యాక్టీరియా పెరిగిపోయింది, ఎక్కువసార్లు యూరిన్ వెళ్తున్నాము, నొప్పి వస్తుంది, అది పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్.
యూరిన్ ఇన్ఫెక్షన్ పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది, బ్లడ్ రావడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
కొంతమందికి ఇన్ఫెక్షన్ అయ్యి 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 స్టోన్ ఫార్మేషన్ రావడము, బ్లడ్ రావడము, అలాగే ఇంకా దురదలు ఎక్కువైపోవడము, భరించలేనంత నొప్పి రావడము, కొంతమందికి అబ్స్ట్రక్ట్ అయిపోతుంది, యూరిన్ పోయడానికి లేకుండా అక్కడ ఆగిపోతుంది, చిన్న రాళ్ళు లాంటివి స్టోన్ వచ్చి, స్టోన్స్ అని వింటుంటాం, రీనల్ స్టోన్స్ అని, లేకపోతే బ్లాడర్ స్టోన్స్ అని, అవి వచ్చినప్పుడు యూరిన్ కూడా అబ్స్ట్రక్ట్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అది ఇంకా భరించలేని నొప్పితోటి వాళ్ళు విలవిల్లాడుతూ వస్తారు.
హ్మ్. హ్మ్.
సో అంతవరకు వెళ్ళకూడదు ఎప్పుడు. సో స్టార్టింగ్ స్టేజ్లోనే వెంటనే రిపోర్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు దగ్గినా తుమ్మినా యూరిన్ పడుతుంది, అది స్టార్టింగ్ స్టేజ్లో తగ్గిస్తే కొంచెం తొందరగా తగ్గుద్ది.
హ్మ్. హ్మ్.
లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుంది, పెద్ద ఎఫెక్ట్ ఉండదు. అంటే దానికి సర్జరీలు చేసిన, మందులు పెట్టిన ఆ యూరిన్ డ్రిబ్లింగ్ అనేది ఉంటూనే ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే మెడిసిన్ త్రూ దాని స్ట్రెంత్ పెరుగుతుందా?
మెడిసిన్ తోటి కొంచెం కష్టము, బట్ మేము కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాం.
హ్మ్. ఓకే.
ఆ ఎక్సర్సైజెస్ చేసుకుంటే, అంటే ఆ యురిత్రల్ ఎక్సర్సైజెస్ అని కొన్ని ఉంటాయి, కీగిల్స్ ఎక్సర్సైజెస్ అని నేర్పిస్తాం.
హ్మ్. హ్మ్.
మీరు ఇలా చేసుకుంటే దాని లోపల స్ట్రెంగ్త్ పెరిగి ఆ స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటే మనం తుమ్మితే దగ్గితే పడితే అది తగ్గుతుంది, చాలా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
సో బట్ రెగ్యులర్గా మనం చెప్తూ ఉంటాం కదా, ఇన్నిసార్లు రోజులు ఇన్ని చేయాలని, అది చెయ్యాలి కంపల్సరీ.
హ్మ్. ఓకే. చాలామంది బయట వర్క్ చేసేవాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ వర్క్ మీద బయట తిరిగే వాళ్ళు ఉంటారు. ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళకి బయట వాష్‌రూమ్స్‌కెళ్ళినప్పుడు చాలా చాలా ఇబ్బందవుతుంది. కొన్నిసార్లు వాళ్ళు అంటే ఎక్కడ వెళ్ళకుండా ఆపుకోవడం ద్వారా కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుందనమాట. సో, ఇలా ఆపుకుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? అట్లాగే బయట వాష్‌రూమ్స్ యూజ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏం చేయలేము, మనం వెళ్ళాల్సిందే. ఆపుకోవడం అనేది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
ఆపుకోవడం వల్ల ఏమవుతుంది, సేమ్ యూరిన్ ఇన్ఫెక్ట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే వాళ్ళకి ఏమవుతుందంటే కడుపులో నొప్పి వచ్చేస్తుంది విపరీతంగా, అంటే పైకంతా బ్లాడర్ అంతా ఫిల్ అయిపోతుంది కదా, అబ్డామినల్ పెయిన్ వచ్చేస్తుంది, సివియర్ పెయిన్కి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లనే కొంతమంది ఎందుకంటే ట్రావెల్లో ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందని వాటర్ తాగరు, వాటర్ తాగినప్పుడు డ్రై అయిపోతుంది, అది కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ కాదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఏం చేయలేము, మనకు ఉండే పాసిబిలిటీస్‌లో ఎక్కడో ఒక చోట యూరిన్‌కెళ్ళేసి వస్తూ ఉండాలి. అంటే వీలైనంత వరకు బ్లాడర్ ఎంప్టీ చేసుకొని పెట్టుకోవడము అవసరమని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బానే ఉన్నాయి మనకి వాష్‌రూమ్స్ అవన్నీ, మనకి ఫెసిలిటీస్ బానే ఉన్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా యూరినరీ ఎంప్టీయింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చేసుకోకపోతే ఇదే ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువైపోతది.
హ్మ్.
అలాగే మనకి పెయిన్ రావడము, స్టోన్ ఫార్మేషను అంటే చిన్న చిన్న స్టోన్స్ అంటాం. అయి ఫార్మేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
హ్మ్.
బట్ ఇప్పుడు మరి కామన్ ఏరియాస్‌లో పోవాలి అనంటే అక్కడ హైజీన్ లేకపోవడము, లేకపోతే అక్కడి నుంచి మనకి ఇన్ఫెక్షన్ వస్తదేమో అని భయం ఉంటుంది.
హ్మ్.
అంటే ఇంతకు ముందు వాళ్ళు ఎళ్ళిన వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉంటే అది మనకొచ్చే అవకాశం ఉంటుంది.
<coughs>
అందుకని మేము ఇప్పుడు ఏంటంటే చిన్నవి శానిటైజర్స్, అంటే జస్ట్ ఎక్కడైతే ఏరియాకెళ్తామో జస్ట్ శానిటైజర్ స్ప్రే చేసుకోవడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెస్టర్న్ టైప్ అనుకోండి కమోడ్, దాని మీద కూర్చోవాలి.
హ్మ్.
ఆల్రెడీ వేరే వాళ్ళు కూర్చొని ఉంటే వాళ్ళకి ఏమన్నా క్యాండిడ్ ఇన్ఫెక్షన్స్ అయ్యుంటే వచ్చే అవకాశం ఉంటది కాబట్టి హ్యాండ్ శానిటైజర్ తీసుకెళ్ళి మనం అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
దాన్ని జస్ట్ ఒకసారి స్ప్రే చేసేసాం అనుకోండి, మనకి కూడా హైజీన్ మెయింటైన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాదు అంటే అట్‌లీస్ట్ వాటర్ తోటి ఒక వాష్ అయినా ఇచ్చాకే యూజ్ చేయమని చెప్తాం.
హ్మ్.
అండ్ అక్కడి నుంచి బయట నుంచి ట్రావెల్ నుంచి రాంగానే ఫస్ట్ వాష్‌రూమ్స్‌కెళ్ళాలి. మంచిగా వాష్ చేసుకోవాలి. డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఇఫ్ సపోజ్ ప్యాంటీ మార్చేసుకోవడం అంటే బయట వాటిల్లో మనకి ఎన్ని ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో తెలీదు కాబట్టి Be careful.
హ్మ్. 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 ఓకే.
అదన్నీ పర్సనల్ హైజీన్‌లో.
హ్మ్. ఓకే. జిమ్ చేస్తూ ఉంటారు గదా! విపరీతమైన స్వెట్ వస్తుంది గదా! సో, వాళ్ళు కూడా ఏమైనా స్పెషల్‌గా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
ఏం లేదు, మంచిది. Sweat is very good.
హ్మ్. హ్మ్.
మన స్వెట్ అనేది లోపల నుంచి అంతా పడిపోతే మంచిది.
హ్మ్.
మంచిగా హైడ్రేట్ అవ్వాలి వీళ్ళు. ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే వెళ్ళిపోతుంది కాబట్టి స్వెట్ పరంగా.
హ్మ్.
సో, ఎక్కువ వాటర్ తీసుకుంటే అది కూడా దాంట్లో కొంచెం ఏదన్నా న్యూట్రియంట్స్ వేసుకొని, ఇప్పుడు ఫర్ సపోజ్ మనం లెమన్ వాటరు, బటర్ మిల్క్ అలాంటివి కొంచెం హైడ్రేషన్, సాల్ట్, షుగర్, ఓఆర్ఎస్లు అలాంటివి ఎక్కువ తీసుకోవాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాటర్ పరంగా వాళ్ళకి వాటర్ పోతుంది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ కన్జ్యూమ్ చేసుకున్నారు అంటే మనకు అది డీహైడ్రేషన్ అనేది లేకుండా ఉంటుంది. లేకపోతే డీహైడ్రేట్ అయిపోతారు. ఈవెన్ ట్రావెల్స్‌లో కూడా అందుకని వాటర్ ఎక్కువ తీసుకోండి, భయపడకండి వాష్‌రూమ్స్‌కి అంటాం.
ఓకే. హ్మ్.
డీహైడ్రేట్ అయిపోతారు. అంటే ప్రతి సెల్లులో ఉండే వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎండిపోతది. నోరు ఎండిపోతుంది.
హ్మ్.
మొత్తం కూడా అన్నీ ఎండిపోతాయి.
హ్మ్.
సో, కంపల్సరీ హైడ్రేట్ అయితూనే ఉండాలి. అలా ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు జిమ్ అన్నారు. అలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ హైడ్రేట్ అవుతూ ఉండాలి.
జిమ్ చేసి కొంతమంది అంటే బాత్ చేసుకోరు. అది ఓకేనా?
చేసుకోవాలి.
హ్మ్.
లాట్ ఆఫ్ జర్మ్స్ ఉంటాయి.
హ్మ్.
జిమ్ చేశాక మ్యాండేటరీగా స్నానం చేయమని అంటాం.
హ్మ్.
ఎందుకంటే లోపల నుంచి సాల్ట్ కదా వచ్చేదంతా. దాంతో పాటు జర్మ్స్ పెరుగుతాయి ఎప్పుడు కూడా. సో, ఎప్పుడు కూడా ఆడుకొనొచ్చినా పిల్లల్ని కూడా "రేయ్!
హ్మ్.
ఆడుకొనొచ్చావురా ముందు స్నానం చేయరా" అంటాం పిల్లల్ని.
హ్మ్.
ఎందుకు అంటే జర్మ్స్ ఉంటాయి. చెమటతో పాటు లాట్ ఆఫ్ జర్మ్స్ వస్తాయి కాబట్టి జిమ్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ కంపల్సరీ స్నానం చేయాల్సిందే. That is mandatory.
హ్మ్.
మీరు అలాగే వదిలేసారు అంటే సాల్ట్స్ అంతా పేరుకుపోయి స్లోగా మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్, అందుకని ఇచ్చింగ్ అవి స్టార్ట్ అవుతాయి.
సో కంపల్సరీ స్నానం చేయాలి.
ఫైనలీ యూరినరీ ప్రాబ్లమ్స్ రాకుండా ఆడవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఎక్కువ వాటర్ అమ్మా, వాటర్ ఎక్కువ తీసుకోరు వీళ్ళు. 3 to 4 liters of water అంటే మంచినీళ్ళే కాదు, you will drink whatever you like. హ్యాపీగా ఇంట్లో బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు మనం డీటాక్స్ వాటర్స్ అని, చియా వాటర్ అంటే చియా సీడ్స్ నీళ్ళలో వేసేసుకొని మంచిగా ఒక గ్లాసుడు తాగండి. అలాగే ఇప్పుడు ఇంట్లో దొరికే కీరా, క్యారెట్లు, కీరా పుదీనా వేసేసి వాటర్ని నానబెట్టేసుకొని తాగమని అడుగుతున్నాము. నిమ్మకాయ నీళ్ళు ఉన్నాయి. దాల్చిన చెక్క water is very good for health. So బోల్డ్ ఇంట్లో చేసుకునే వాటర్స్ ఉన్నాయి. మీకు ఉత్తి వాటర్ తాగడం ఇష్టం లేకపోతే ఇలాంటి వాటర్ తాగండి. 3 to 4 liters consume చేయండి కంపల్సరీ. అంటే వాటర్ వల్ల ఏమవుతుంది, అదొక డీటాక్స్, అంటే ఒళ్ళంతా ఉండే టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. వాటర్ యూరిన్ పరంగా, యూరినే కాదు, వాటర్ ఎక్కువ తీసుకుంటే మోషన్ కూడా ఫ్రీగా ఉంటుంది. That is also very important. Water ఎక్కువ తీసుకోవడము, అలాగే పర్సనల్గా వాష్ అని చెప్పాను, పర్సనల్ పార్ట్స్, ప్రైవేట్ పార్ట్స్ని రెగ్యులర్గా వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవడము, డ్రై చేసుకోవడము, ప్యాంటీస్ టైంకి మార్చుకోవడము, మెన్స్ట్రువల్ హైజీన్ మెయింటైన్ చేసుకోవడము, ఇవన్నీ అంటే ఆఫ్టర్ సెక్షువల్ ఇదైన తర్వాత కూడా వాష్ చేసుకోవడము, ఇవన్నీ చేసుకుంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్సే రావు మనకి.
Right, thank you so much అండి, చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు. Thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.